వేదాంత శాస్త్రం సదాచారం విష్ణుదత్తుడు. సహ్యాద్రి సమీపములో మాతాపురం అనే గ్రామమున్నది. అది చాలా ప్రసిద్ధమైన నగరం. ఆ నగరములో విష్ణుదత్తుడనే బ్రాహ్మణుడు ఉన్నాడు. అతడు వేద శాస్త్ర పారంగతుడు, మంచి నైష్టికుడు. అతడే ధర్మపత్ని పేరు సుశీల, పేరుకు తగ్గ పతివ్రత. వీళ్ల ఇంటి ఆవరణలో ఒక రావి చెట్టు ఉంది, అశ్వత్థ వృక్షం. దాని మీద ఒక భయంకరమైన రాక్షసుడు నివాసముంటున్నాడు. విష్ణుదత్తుడు రోజు నిత్య కర్మానుష్ఠానాలు అన్నీ పూర్తి చేసుకుని రోజు భోజనము చేసే ముందు భూతబలిని వైశ్వదేవం ఇంటి ఆవరణలో గల రావి చెట్టు క్రింద సమర్పిస్తుండేవాడు. రోజు విష్ణుదత్తుడు వేసే భూతబలిని చెట్టుపై ఉన్న రాక్షసుడు కాకి రూపములో వచ్చి తింటూ ఉండేవాడు. రోజు విష్ణుదత్తుడు వేసే భూతబలి తింటున్నందువల్ల ఆ బ్రహ్మ రాక్షసునిలో తమోగుణం నసే నశించి సాత్విక చింతన బయలుదేరింది. ఒక రోజున ఆ రాక్షసుడికి ఒక మంచి బుద్ధి పుట్టింది. ఎంతో కాలముగా తిండి పెడుతున్నాడు కదా, ఇతడికి ఏదైనా ఉపకారం చెయ్యాలనే తలంపుతో విష్ణుదత్తుడి ఎదుట ప్రసన్న రూపముతో ప్రత్యక్షమయ్యి ఇలా అన్నాడు. విప్రవర్యా విష్ణుదత్త, రోజూ నువ్వు పెడుతున్న అన్నం తింటున్నాను, సంతృప్తి చెందాను. నీకు ఏదైనా ప్రత్యుపకారం చేద్దామని అనిపించింది. ఏదైనా చెయ్యగల సమర్థున్నే కనుక ఏ ఉపకారం చెయ్యమంటావో చెప్పు అన్నాడు. విష్ణుదత్తుడు ధర్మపత్ని సుశీలతో ఆలోచించి, రాక్షసోత్తమా, చాలా కాలముగా మాకు తీరని కోరిక ఒకటి ఉండిపోయింది. దత్తస్వామి ఈ పర్వత ప్రాంతములోనే సంచరిస్తూ ఉంటారని వినడమే గాని ఎప్పుడూ వారి దర్శనం కాలేదు. దయచేసి వారినొక్కసారి చూపించు. అప్పుడా రాక్షసుడు, చాలా మంచిగా మంచి కోరిక కోరావు, తప్పకుండా చూపిస్తాను. అయితే ఒక్క షరతు, దత్తస్వామిని అల్లంత దూరము నుండి నీకు మూడు మార్లు చూపించే ప్రయత్నం చేస్తా. ఆయన చిత్ర విచిత్ర రూపాల్లో సంచరిస్తూ ఉంటారు. గుర్తించగలిగి పట్టుకోగలిగితే నీ అదృష్టం. ఈ షరతుకు విష్ణుదత్తుడు అంగీకరించాడు. అయితే సిద్ధముగా ఉండు. స్వామివారు ఆ చుట్టుప్రక్కలలో తిరుగుతున్నప్పుడు హఠాత్తుగా రాక్షసుడు ప్రత్యక్షమయ్యాడు. రా రా అన్నాడు. పాపం విష్ణుదత్తుడు పడుతూ లేస్తూ వెళ్ళాడు. మద్య మాంసాలు విక్రయించే వీధిలో ఉన్మత్త వేషములో ఒక వ్యక్తి కనిపించాడు. తాగిన మత్తులో దుమ్ముగొట్టుకుని పోయి పిచ్చివాని రూపంలో ఉన్న ఆ వ్యక్తిని చూపించి, అతడే దత్తస్వామి, వెళ్ళి దర్శించు అని రాక్షసుడు వెళ్ళిపోయాడు. విష్ణుదత్తుడు నమ్మలేకపోయాడు. ఇంత అనాచారుడా తన స్వామి? అబ్బే, ఈ రాక్షసుడు ఏదో ఆట పట్టించడానికి ఇలా అన్నాడు అని అనుకున్నాడు. ఇలా తనలో తాను తర్క తర్కించుకుంటూ ఉండగానే ఆ ఉన్మత్తుడు అలా అలా దూరమై అదృశ్యమైనాడు. రాక్షసుడు తిరిగి వస్తూనే, ఏమి మందమతివయ్యా విష్ణుదత్త, నీకు ముందే చెప్పాను గదా స్వామి చిత్ర విచిత్ర రూపాల్లో తిరుగుతుంటాడని, మర్చిపోయినట్లున్నావు, గుర్తించలేకపోయావు, బంగారము లాంటి అవకాశాన్ని జారవిడుచుకున్నావు. పోనీలే, చింతించకు, మరోసారి చూపిస్తాను అని పోరడించి వెళ్ళిపోయాడు. మరొక రోజున మరింత హడావుడిగా వచ్చాడు రాక్షసుడు. విష్ణుదత్త, రా రా, మహాదేవుడు ఇక్కడే దగ్గరలో సంచరిస్తున్నాడు అన్నాడు. విష్ణుదత్తుడు బయలుదేరాడు. అది శ్మశానం. శ్మశాన వాటికలో దుమ్ము కొట్టుకుని పోయి ఉన్న ఒక మనిషి కనిపించాడు. అతడి చుట్టూ కుక్కలు గుమిగూడి తిరుగుతున్నాయి. అతడి చేతిలో కపాలం ఉంది. కళ్ళు ఎర్రగా చింతనిప్పుల్లా ఉన్నాయి. ఎముకల్ని శరీరము నిండా ఆభరణాలుగా ధరించి ఉన్నాడు. స్వామికి ఇది మరొక రూపం కాబోలు అనుకుని విష్ణుదత్తుడు దగ్గరకు చేరబోయాడు. ఆ పెద్ద మనిషి కస్సుమన్నాడు. అందుబాటులో ఉన్న పొడవాటి ఎముక ముక్కను తీసుకుని విష్ణుదత్తుని కొట్టాడు. విష్ణుదత్తుడు భయపడిపోయాడు. కాళ్లల్లో వణుకు బయలుదేరింది. కళ్ళు తిరిగాయి. పడిపోబోయి నిలదొక్కుకున్నాడు. బ్రతికుంటే బలుసాకు తిన బ్రతకవచ్చు అనుకుని వెక్కి వెనక్కి తిరిగి చూడకుండా పరుగు లంఘించాడు. దూరము నుండి రాక్షసుడు ఇదంతా చూస్తున్నాడు. రాక్షసుడు, అయ్యో, ఈ వెర్రి బాపడు ఈసారి అవకాశం కూడా పోగొట్టుకున్నాడే, దైవం అనుకూలించకపోతే దైవ దర్శనం కాదు. విష్ణుదత్తుడు సిగ్గుపడుతూ ఇంటికి చేరుకున్నాడు. ఇంకొక రోజున ఆ రాక్షసుడు విష్ణుదత్తుణ్ణి పిలిచి, నీకు దత్తస్వామిని మూడు మార్లు చూపిస్తానని చెప్పాను గదా, ఇది చివరి ప్రయత్నం, నాతో రా అని తీసుకెళ్లాడు. సుశీలమ్మ కూడా భర్తకు బాగా ధైర్యం నూరుపోసింది. ఏమైనా సరే ఈసారి విజయం సాధించి తీరాలి అని గట్టిగా చెప్పి పంపించింది. తాను దృఢంగా సంకల్పించుకున్నాడు. మూడో మారు కూడా భయపడి వెనుదిరిగితే ఈ సృష్టిలో నాకన్నా దౌర్భాగ్యుడు ఇంకొకడు ఉండడు. ఏమైనా ధైర్యం చెయ్యవలసిందే. స్వామి రూపం ఎంత భయంకరముగా ఉండని, జుగు జుగుప్సాకరముగా ఉండని, నన్ను తిట్టని కొట్టని, ఈ మారు స్వామి పాదాలు వదలనుగాక వదలను అని ఆలోచించుకుంటూ రాక్షసుడు వెంట వెళ్ళాడు. గ్రామం దాటారు. వెలివాడ చేరుకున్నారు. అల్లంత దూరాన ఒక విక వికృతాకారుడు కనిపించాడు. చచ్చిపోయిన గాడిద శరీరము నుండి మాంసముద్దల పెకిలించి కాకులకు, గ్రద్దలకు, కుక్కలకు, నక్కలకు విందులు పంచుతున్నాడు. బ్రాహ్మణోత్తమ, అతడే దత్తుడు. త్వరగా వెళ్ళు, వెళ్ళి కాళ్ల మీద బడు అని మెల్లగా చెప్పి రాక్షసుడు చల్లగా జారుకున్నాడు. విష్ణుదత్తుడు సర్వశక్తులు కూడగట్టుకున్నాడు, ధైర్యం తెచ్చుకున్నాడు. గబగబా వెళ్ళి ఆ వికృతాకారుడి కాళ్ల మీద పడ్డాడు. రెండు పాదాలు రెండు చేతులతో గట్టిగా పట్టుకున్నాడు. కళ్ళు మూసుకుని ఆయన ఎంత విదిలించినా వదలలేదు. మాంసం ముద్దలతో వీపు మీద ఎంత బాధినా పట్టు సడలించలేదు. తన శరీరముపై గాడిద మాంసం గుట్టలుగా పడింది, అయినా అసహించుకోలేదు. అలా పాదాలు పట్టుకుని సాష్టాంగపడ్డవాడు పడ్డట్టే ఉన్నాడు. ఓరి మూఢుడా, నన్ను ఏడిపించుకు తింటావేమిరా? నిన్ను చంపేస్తాను, నీకసలు నాతో పని ఏమిటి అని వికృతాకారుడు కర్ణ కఠోరముగా గద్దించాడు. అయినా సరే తన పని సాధించుకోవాలనే పట్టుదలతో విష్ణుదత్తుడు పాదాలు వదలలేదు. అప్పటికి స్వామి ప్రసన్నుడయ్యాడు. వికృతాకారం వదిలేశాడు. మృదువుగా శ్రావ్యముగా ఇలా అన్నాడు, విష్ణుదత్త, ఈ వికృతాకారుడితో నీకు పని ఏమిటయ్యా? నా కోసం మూడు మార్లు వచ్చావు అన్నాడు. స్వర్మ స్వరములో వినిపించిన మార్దవం మాధుర్యం విష్ణుదత్తుణ్ణి పులకింపజేశాయి. నీవు వీపు మీద మాంసం ముద్ద బరువు ఎవరో తీసేసినట్లయింది. పట్టుకున్న కాళ్ళు నేల రమణీయముగా మారిపోయాయి. విష్ణుదత్తుడు మెల్లగా కళ్ళు తెరిచాడు. ఆ పాదాల మీద పట్టు పీతాంబరపు ఎర్రంచి వేలాడుతూ కనిపించింది. నల్ల కలువులు లాంటి పాద పద్మాలు తన చేతుల్లో ఉన్నాయి. ఆ పాదాలపై శిరస్సు ఆంచి గబగబా మూడు మార్లు కళ్ళకి అద్దుకున్నాడు. లేచి నిలబడ్డాడు. చిరునవ్వులు చిందిస్తూ ప్రసన్న ముఖారవిందముతో పర్ణశాల ముందు గున్నమావి చెట్టు నీడన తిన్నె మీద త్రిమూర్తి స్వరూపుడు దివ్యాభరణ దివ్యాంబరములు ధరించినవాడు, తులసీదళ దామ విరాజితుడు, పుష్పమాలిక సమలంకృతుడు, పారిజాత పరిమళాలు వెదజల్లుతూ దర్శనమిచ్చాడు. కనుచూపు మేరలో ఎక్కడా వెలివాడలేదు. మాంసపు ముద్దలా మాంసపు ముద్దలు లేవు. కంటికి ఇంపుగొలిపే పచ్చని ఆశ్రమ వాతావరణం, పర్ణశాలలు, కుటీరాలు, శుచియై శాంతుడై ఎట్ట ఎదుట ఆసీనుడై ఉన్న దత్తస్వామికి మళ్ళీ మళ్ళీ సాష్టాంగ దండ ప్రణామాలు చేసి ఆనంద బాష్పములతో దోషులు యొగ్గి ఆనంద బాష్పములతో నిండిన కళ్ళను తుడుచుకుని గద్గద స్వరముతో ఇలా పలికాడు. మహేశా, ఈ జగతీ తలములో నేను ధన్యుణ్ణి, నన్ను కన్న తల్లిదండ్రులు ధన్యులు. యోగివంద్య పదార నిందుడవైన నీ దర్శన భాగ్యం కలిగింది అని మరొకసారి పాదాల మీద పడ్డాడు. విష్ణుదత్త, నాతో నీ పనేమిటో చెప్పావు కాదు అన్నాడు దత్తాత్రేయుడు. అప్పటికి తేరుకున్న విష్ణుదత్తుడికి భార్య సుశీల చెప్పిన మాటల జ్ఞాపకం వచ్చాయి. అడగవలసింది ఏదో స్ఫురించింది. స్వామి, ఈరోజు మా తండ్రి గారి ఆబ్దికం, తమరిని భోక్తగా నియంత్రించుకుంటాను, తమరు తప్పకుండా రావాలి అన్నాడు.
విష్ణుదత్తుడి అభ్యర్థనను స్వామి అంగీకరించాడు. అలాగే తప్పక వస్తాను, నువ్వు ముందు నడువు. కాసేపట్లో స్నానం సంధ్య ముగించుకుని నీ వెనుకనే నీ ఇంటికి వస్తాను. నీ ప్రయత్నం సఫలం అయ్యింది కదా, ఇక పద అన్నాడు దత్తస్వామి. విష్ణుదత్తుడు పరుగు పరుగుని ఇంటికి చేరుకున్నాడు. పట్టరాని ఆనందముతో ఒగురుస్తూ సుశీలమ్మకు జరిగిందంతా పూసగుచ్చినట్లు వివరించాడు. శ్రాద్ధ విధికి వంట సిద్ధం చెయ్యమన్నాడు. ఆవిడ కూడా చాలా సంబరపడింది. స్నానం చేసింది. తడిగుడ్డలతో తద్దినపు వంటలో ముగి మునిగిపోయింది. విష్ణుదత్తుడు స్నానం చేసి మిగతా సామాగ్రి అంతా సిద్ధం చేస్తున్నాడు. సరిగా వంట అయ్యింది. దత్తస్వామి గుమ్మంలో ప్రత్యక్షమైనాడు. విష్ణుదత్తుడు భక్తి శ్రద్ధలతో ఎదురు వెళ్ళి అర్ఘ్యపాద్యాలిచ్చి లోపలికి తీసుకొచ్చాడు. మడిబట్టలు కట్టుకుని పీట మీద కూర్చున్నాడు. సుశీల అరిటాకులందించింది. సాధ్వి, నా సహపంక్తికి మిగతా ఇద్దరు ఏరి, నాలాటి వాళ్ళని ఎవరు పిలిచారు అని అంటూ కుశలం అడుగుతున్నట్లుగా ప్రశ్నించాడు. అప్పటికి గాని గుర్తు రాలేదు. మిగతా ఇద్దరినీ పిలవలేదని గాబరా పడకుండా గంభీరముగా సమాధానం చెప్పింది సుశీల. దేవదేవా, నీతో సమానుడైన భోక్త ఉన్నాడు, వస్తున్నాడు అంటూ వంటింటిలో నుంచి పెరట్లోకి వచ్చింది. ఆకాశములో నడినెత్తిన సూర్యుడు దగదగలాడుతూ కనిపించాడు. సుశీల సూర్యునికి నమస్కరించి, సూర్యదేవా, జగదేక బంధు, సర్వాత్మక, సర్వదేశాక్షే నమో నమః. రవిప్రభు, అచేతనమైన ఈ సమస్త విశ్వాన్ని నీ చేతులతో సచేతనం చేస్తున్నావు. సర్వద్రష్టవు, సర్వాత్మకుడవు, పరాత్పరుడవు అయిన నిన్ను నేను ప్రత్యక్షముగా పిలవవలసింది ఏముంది? మాయాశక్తి సంపన్నుడైన నువ్వు ఈ వివిధ వికారభూత జాలములోకి అంతరాత్మగా ప్రవేశించి అంతరాలోచనలకు బహిశ్చేష్టలకు ఏకైక సాక్షిగా వెలుగొందుచున్నావు. ఈ ప్రార్థనకు సంబరపడ్డాడు అంబర విహారి. సౌమ్యుడై విప్రరూపములో దర్శనమిచ్చాడు. సాధ్వి, ఏమి ఆజ్ఞ అన్నాడు. ఆబ్దికములో రెండవ భక్తగా కూర్చోవాలి నాయన అంది. సరే అన్నాడు. లోపలికి వచ్చి విష్ణుదత్తుడు నుండి అర్ఘ్యపాద్యాదులు అందుకుని రెండో పీట మీద కూర్చున్నాడు. అరిటాకు పరిచాడు విష్ణుదత్తుడు. సాధ్వి, విశ్వదేవస్థానములో మేమిద్దరం కుదిరాము, బాగుంది. మరి పితృదేవస్థానములో కూర్చోవటానికి మాకు సాటి మనిషి ఏడి అని అడిగాడు దత్తస్వామి. చిరునవ్వులు చిందిస్తూ, స్వామి తొందర తొందరపడకండి, ఇప్పుడే వస్తాను అంటూ సుశీల తమ నిరతాగ్నిశాలలోకి వెళ్ళింది. ఇలవేల్పు అగ్నిదేవుణ్ణి ప్రార్థించింది. సర్వశుచి సర్వభక్షక లే, మరో రూపం ధరించు, త్వరగా రా. శ్రాద్ధ భోక్తగా వచ్చి కూర్చున్న దత్తస్వామి నీ కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు.
తమకు సాటి వచ్చే మూడవ వాడిని నువ్వేనని భావిస్తున్నాడు. సురోత్తమ, సురవర్య, వైశ్వానర, హైర్భుజ, అగ్నిముఖావై దేవాహ అంటుంది వేదం. దేవతలకు నీవు ముఖస్థానీయుడవు. ధూమకేతు, గృహ గృహపతి, కర్మాధ్యక్ష, నీకు ఇదే నమస్కరిస్తున్నాను, అనుగ్రహించు. ఆ పతివ్రత ఇలా ప్రార్థించేసరికి ఒకానొక అగ్నిగుండము నుండి ఒక అంశతో అగ్నిదేవుడు ఆవిర్భవించాడు. మరొక అంశతో కుండంలోనే ఉన్నాడు. వచ్చిన అగ్నిదేవునికి కూడా అర్ఘ్యపాద్యాదులు సమర్పించాడు విష్ణుదత్తుడు. సరాసరి పీట మీదకెళ్ళి కూర్చున్నాడు. అరిటాకు సిద్ధం చేశాడు విష్ణుదత్తుడు. ఆ పాతివ్రత్య మహత్యాన్ని చూస్తున్న దత్తస్వామి ఆనందం పొందాడు. సూర్యాగ్నులు దత్తదేవుడు ఆహుతులై ఆయా స్థానాల్లో కూర్చుంటే విష్ణుదత్తుడు పితృయజ్ఞాన్ని అపూర్వముగా నిర్వహించాడు. ఇంతటి ఉత్తమ విప్రులు ఎవరికైనా ఎన్నడైనా దొరుకుతారా? ముగ్గురు శ్రాద్ధ విధి నియమాలకు అనుగుణముగా భోక్తృత్వం నెరపి సంతుష్టులై తృప్తాస్మాహ అని ముక్తకంఠముతో పలికారు. విష్ణుదత్తుడి పితృపితామహ ప్రపితామహులకు అక్షయ పుణ్యలోక ప్రాప్తి కలగాలని ఆశీర్వదించారు. సుశీల విష్ణుదత్తులు సాష్టాంగపడ్డారు. లేచి అంజలి ఘటించి శిరస్సు వంచి నిలబడ్డారు. అప్పుడు ఆనందముతో భక్తి శ్రద్ధలతో విష్ణుదత్తుడు దత్తాత్రేయుని స్తుతించాడు. విష్ణుదత్త దత్తస్తుతి. దత్తాత్రేయం హరిం కృష్ణ మున్మాదం ప్రణతోస్మ్యహం ఆనందదాయకం దేవం మునిబాలం దిగంబరం పిశాచరూపిణిం విష్ణుం వందేహం జ్ఞానసాగరం యోగినం భోగినం నగ్న మనసూయాత్మజం కవిం భోగమోక్షప్రదం వందే సర్వదేవస్వరూపిణిం ఉరుక్రమం విశాలాక్షం పరమానంద విగ్రహం వరదం దేవదేవేశం కార్తవీర్యవరప్రదం నానారూపధరం మృద్యం భక్తచింతామణిం గురుం విశ్వవింద్యపదాంబోజం యోగివృత్పద్మవాసినం ప్రణతార్తిహరం గూఢం కుచ్చితాచారచేష్టితం మితాచారం మితాహారం భక్ష్యాభక్ష్య వివర్జితం ప్రమాణం ప్రాణనిలయం సర్వాధారం నతోస్మ్యహం సిద్ధసాధకం సంసేవ్యం కపిలం కృష్ణపింగళం విప్రవర్యం వేదవిధం వేదవేద్యం నియచ్చమం పరాశక్తి పదాశ్లిష్టం రాజరాజ్యప్రదం శివం సుబధం సుందరగ్రీవం సుశీలం శాంత విగ్రహం యోగినం రామయా స్పష్టం రామ రామం రమాప్రియం ప్రణతోస్మి మహాదేవం శరణ్యం భక్తవత్సలం వీరం వరేణ్యం వృషభం వృషాచారం వృషక్రియం అలిప్తమనఘం వేద్యమనాదిమగుణం పరం అనేకమేకమీశానామనంతమనికేతనం అధ్యక్షమసురారాతిం సమం శాంతం సనాతనం గుహ్యం గంభీరం గహనం గుణజ్ఞం గర్వ గౌవరప్రియం శ్రీధం శ్రీశం శ్రీనివాసం శ్రీవత్సాంకం పరాయణం జపం జపం తం జపతాం వంద్యం జయంతం విజయప్రదం జీవనం జగత్తస్సేతుం జానానం జాతవేదసం యజ్ఞమీజ్యం యజ్ఞభుజం యజ్ఞేశం యాజకం యజుః యష్టారం ఫలాదం వందే సాష్టాంగం పరాయాముధా. బ్రాహ్మణోత్తమ విష్ణుదత్త, నీకు పూర్తిగా ప్రసన్నుణ్ణి అయ్యాను. వరం కోరుకో. నా భక్తుడువైన నీ వాంఛితం తీరుస్తాను. దివ్యమైన నా అష్టోత్తర శతనామావళిని నీవు ఈ విధముగా ప్రకాశింపజేశావు. సులభ సుందర శైలిలో అందరికీ విన్నంతనే అర్థమయ్యే భాషలో నా తత్వాన్ని, నా రహస్యాన్ని ఆవిష్కరించావు. అతి పురాతనమైన ఈ స్తోత్రాన్ని సమాహిత చిత్తముతో పఠించిన వ్యక్తిపై నాకు అత్యంత ప్రీతి ఏర్పడుతోంది. ఆ వ్యక్తికి యోగ సిద్ధి కలుగుతోంది. నీ భార్య సుశీల గుణవంతురాలు. నిజంగా పతియే దైవముగా కలది. ఈమె ప్రభావం ఎంతటిదో ఈనాడు ప్రత్యక్షముగా చూశాను. ఈమె సమస్త కళ్యాణ గుణ సంపన్న. నువ్వు సర్వ విద్యానిధివి. మీ దంపతులు ఇద్దరూ ఒకరికొకరు తగినవారు, సమానశీలురు, నాకు అత్యంతము ఆనందదాయకులు. దంపతులారా, నా అనుగ్రహం వల్ల మీరు జీవితాంతము సుఖ సంతోషాలు అనుభవిస్తూ యోగ విద్యా తత్పరులై పరమానందాన్ని పొందండి. చివరికి పరమానంద స్వరూపమైన నాతో లేనవా లీనమవ్వండి. ద్విజవర్యా, నీకొక మంత్రాన్ని ఉపదేశిస్తాను, స్వీకరించు. దీనివల్ల నువ్వు ఎవ్వరిని అనుగ్రహించి ఆశీర్వదిస్తే వారికల్లా ఆయురారోగ్య ఐశ్వర్యాలు, ధనధాన్య యశఃశ్రీ సమృద్ధులు, పుత్ర పౌత్రాభివృద్ధి, వంశాభివృద్ధి ఒకటేమిటి, వారు కోరుకున్నవన్నీ క్షణములో సిద్ధిస్తాయి. ఇందులో సందేహము లేదు. నువ్వు ఈ రోజు నిర్వహించిన శ్రాద్ధ విధి వల్ల నీ పితృదేవతలందరూ కర్మపాశ విముక్తులై శాశ్వతమైన బ్రహ్మలోక నివాసం పొందారు. అత్యంత దుర్లభమైన ముక్తిని వారికి ప్రసాదిస్తున్నాను. నీ ఇంటి ముంగిట రావి చెట్టు మీద ఉంటున్న రాక్షసుడు నీకు చాలా మహోపకారం చేశాడు. నేటి శ్రాద్ధ విధిలో ఉచ్ఛిష్ట పాత్ర ఉచ్ఛిష్ట పాత్రాన్నాన్ని తిని అతడు ముక్తుడవుతాడు, స్వర్గలోకం చేరుకుంటాడు. ఇలా పలికి దేవదేవుడు ఆ విష్ణుదత్తుని చెవులో దివ్యమంత్రాన్ని ఉపదేశించాడు. అతడు దాన్ని తన భార్యకు ఉపదేశించాడు. ఇద్దరూ ఏకాగ్రచిత్తముతో జపించారు. దత్తదేవుడు తన అమృత హస్తాన్ని వారి శిరస్సులపై ఉంచి ఆశీర్వదించి మెరుపు తీగలాగా అదృశ్యమైనాడు. సూర్యభగవానుడు కూడా సంతోషించి ప్రసన్నుడై ఆ దంపతులకు దివ్య స్థితిని అనుగ్రహించాడు. కామాగమనం కలిగిన దివ్య విమానాన్ని బహుకరించాడు. తలుచుకున్న వెంటనే దర్శనం ఇస్తానని వరము అనుగ్రహము ఇచ్చాడు. దంపతులిద్దరూ సాష్టాంగపడ్డారు. కర్మసాక్షి వినువీధికి చేరుకున్నాడు. ఇలవేల్పు అగ్నిదేవుడు కూడా దంపతులకు వరాలు అనుగ్రహించాడు. అమ్మా, నువ్వు ఎప్పుడు తలచుకుంటే అప్పుడు ప్రత్యక్షమవుతాను. నువ్వు ఏది కోరితే అది నెరవేరుస్తాను. విష్ణుదత్త, నువ్వు నన్ను నిత్యము యథావిధిగా ఆరాధిస్తున్నావు కనుక నీకు కర్మసిద్ధిని అనుగ్రహిస్తున్నాను. నువ్వు మహా తేజస్వివి, అనులంఘ శాసకుడివి, నిత్య సుఖివి, సర్వదేహ సుఖప్రదుడవు అగుగాక అని దీవించి అగ్నిదేవుడు తన యాగకుండములోకి ప్రవేశించాడు. రాక్షసుడు వచ్చి ఉచ్చిష్టాన్నాన్ని భక్తితో భుజించి రాక్షస స్వరూపాన్ని విడిచిపెట్టి దివ్య సుందర దేవతామూర్తిగా మారిపోయి దివ్య విమానం ఎక్కి విష్ణుదత్తుడికి ప్రీతితో వీడ్కోలు పలుకుతూ స్వర్గలోకానికి వెళ్ళిపోయాడు.